సున్నితమైన మనస్సాక్షి ఎట్లా ఉంటుందో చెప్తా ఒంటి మీద ఒక చిన్న నలుసు ఇంత రాయిబడింది పెద్ద నొప్పి అని పెంచదు అదే నలుసు కంటిలో పడితే కళ్ళెమ్మ నీళ్లు వలవల వలవల వలవలవల ధార్లకి ఉంటాయి ఆ నలుసు తీసేదాకా కాలుగాలిన పిల్లలాగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు నేనంట అదే నలుసు ఒంటి మీద పడితే లేదు అదే నలుసు కంటిలో పెడితే ఎందుకు ఏడ్చాం ఎందుకు కన్నీళ్లు గార్చాం ఆ నలుసు తీసేదాకా నెమ్మది లేకుండా ఎందుకు బ్రతికావు ఎందుకు తెలుసా కన్ను సున్నితమైనది గనుక చిన్న నలుసు పడితే కళ్ళలో నుంచి నీళ్ళు ఎట్లా కారాయో నీ మనస్సాక్షి సున్నితమైనది అయితే చిన్న తప్పు చేసిన ఆ తప్పు విడిచిపెట్టేదాకా వలవల ఏడుస్త ఉంటావు ఇప్పుడు మన చర్మం చాలా సున్నితంగా ఉంటుంది ఇప్పుడు సూది ఇంజక్షన్ పొడిచేటప్పుడు పొడవకు మునిపే కొంతమంది మూతి పెట్టే విధానం ఉంటుంది చూసారా చూడండి ఎందుకు చిన్న సూదితో పొడిస్తే అంత వెళ్ళ వెళ్ళాడిపోతాం చరమం సున్నితమైంది నేను అదే గేదెలకు ఇంజక్షన్ చేసేటప్పుడు ఎప్పుడైనా చూసారా ఆ సూది చూసారా చూసారా అంత సైజులో ఉంటుంది రెండు వేల మధ్య బట్టుకొని పెటామని ఇట్ట కొడతాడు అంత ఎత్తున పెటామని కొడితే ఈ గేదె ఏదో ఏగవాలినట్లుగా తోకతో ఇట్టదే కారణం ఏంటి మన చర్మం సున్నితమైంది బిట్లరా నీళ్ళ నిన్నలా సున్నిత మనస్కునిగా మార్చగలిగిన శక్తి యేసుక్రీస్తు రక్తంలో దాగుంది ఏసుక్రీస్తు రక్త ప్రోక్షణతో ప్రతి క్షణం నీ హృదయం ప్రోక్షించబడితే కఠిన హృదయాలను కూడా మాంసపు ముద్దలుగా మార్చగలిగిన శక్తి ఏసుక్రీస్తు వారి రక్తంలో దాగుంది యేసుక్రీస్తు రక్తం చేత ప్రతి క్షణం నీ హృదయం ప్రోక్షించబడాలి బాప్ తీసుముందు తీసుకున్నాం అయిపోయింది అంతటితో అయిపోలేదు ప్రతిరోజు ఆ రక్త ప్రోక్షణ క్రిందకి రావాలి ఏసయ్యా నా హృదయాన్ని నీ రక్తంతో తడపవా నా మనస్సాక్షిని నీ రక్తంతో తడపవాని ప్రతిరోజు రక్త ప్రోక్షణ క్రిందకు మనం వస్తే అప్పుడు ఈ మనస్సాక్షి ఏమవుతుందో తెలుసా సున్నితమైన మనస్సాక్షి అవుతుంది సున్నితమైన మనస్సాక్షి ఏం చేస్తో తెలుసా చిన్న తప్పు చేసిన ఒప్పుకొని విడిచిపెట్టేదాకా రోధిస్తానే ఉంటది మౌనంగా అమాన్ చిన్న తప్పు చేసిన ఎప్పుడు మనస్సాక్షి సున్నితమైనది అయితే మరలా చెప్తున్నాను నీ మనస్సాక్షిని సున్నితమైన మనస్సాక్షిగా మార్చగలిగిన శక్తి యేసు క్రీస్తు వారి రక్తములో దాకుంది ఆయన రక్తం మనస్సాక్షిని మెత్తనిదిగా సున్నితమైనదిగా చేస్తాను ఈరోజు ఏ దేశంలో ఉండి వాక్యం వింటున్నావో వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి ఏ ఇంట్లో ఉండి వాక్యం వింటున్నావో నీ పిల్లలందరినీ ఏసుక్రీస్తు వారి రక్తం దర్శించునుగాక